Guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు టమాటో పచ్చడి చేశానండి. అది కూడా మనము ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. చాలా చాలా ఈజీ, సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసారా, చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత బాగుందండి. చాలా చాలా బాగుంది. మీరైతే ఈజీగా చేసేసుకోవచ్చు సింపుల్గా. ఇది రైస్లోకి కానీ దోశల్లో కానీ టిఫిన్స్లో, ఎనీ టిఫిన్ టిఫిన్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే సైడ్కి ఒక ఆమ్లెట్ పెట్టుకొని చక్కగా ఆనియన్ కట్ చేసుకొని తింటే ఆహా అనాల్సిందేనండి, అంత బాగుంటుందన్నమాట. మా పిల్లలైతే ప్లేట్ ఖాళీ చేసేసారు, అంత బాగుందండి ఈ పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పకుండా చూసేయండి. నేను టమాటోస్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ టమాటోస్ శుభ్రంగా కడిగి తుడిచేసి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇట్లా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. ఇలాగా మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు అండి, ఇందులోంచి మనం కొంచెం గింజ కానీ తొక్క ఇలా ఏమన్నా ఉంటే అదంతా తీసేసి ఇలాగా చింతపండు ఇలా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇందులో తగినంత కారం అండి. ఇలాగా కారం నేను ఇంట్లో ఇంట్లో పట్టించిన కారమే అండి, నేను బయట కారం వేయట్లేదు. కావాలి అంటే వేసుకోండి, బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి వచ్చి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఒకేసారి వేసేసుకుంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైందంటే మళ్ళీ దాన్ని మనం ఏం చేయలేం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. కావాలి అంటే తర్వాత కలిపేసుకోవచ్చు. చూసారా కలర్ ఎలా ఉందో, చాలా చాలా బాగుందండి పచ్చడి అయితే. నాకు మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇంత క్వాంటిటీలో వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాము. ఒక కడాయి పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టెన్ టేబుల్ స్పూన్స్ అండి, టెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుందన్నమాట. ఎందుకంటే మనం పచ్చళ్ళు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర వేసుకున్నాను, తాలింపు గింజలు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం మినప్పప్పు అండి ఇందులో వేసుకుంటే మనం అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఎండుమిర్చి అండి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఫ్రెష్ తీసుకోండి. ఫ్రెష్ కరివేపాకు తీసుకొని ఇలాగ ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుంది.
కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను వెల్లుల్లి అండి ఒక పది రెబ్బలు తీసుకున్నాను. ఆ తర్వాత దీన్ని కచ్చా పచ్చగా మిక్సీలో పట్టేసుకొని వేసుకుంటున్నాను. ఇలాగా వెల్లుల్లి అనేది మనకు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకున్నాను. ఆ తర్వాత పసుపు అండి కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి టమాటో పచ్చడి, ఇదంతా ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకొని కొంచెం దీన్ని మనం ఉడికించేసుకోవాలి. ఎలా అంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు దీన్ని మనం ఇందులో కుక్ చేసుకుంటున్నాము. చూసారా, ఆయిల్లో చక్కగా పచ్చడి అనేది ఫ్రై అవుతే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకు అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చూసారా, మనకి ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఆవపిండి వేసుకుంటున్నాము. ఆవాలు దోరగా ఫ్రై చేసి పొడి పట్టి ఇప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూను ఆవపిండి అలాగే వన్ టేబుల్ స్పూను మెంతి పొడి వేసుకున్నాను. మెంతులు కూడా అంతేనండి, దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టి అలాగే ఆ పొడిని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే తాలింపులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనకి పచ్చడి అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. చూసారా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి చక్కగా కుక్ అవుతుందండి టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కానీ కారం కానీ ఎలా ఉంది అనేది ఒక్కసారి టేస్ట్ చూసుకొని, ఒకవేళ సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ టైంలో వేసేసుకోవచ్చు. వేసేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మనం చక్కగా కుక్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కొంచెం సాల్టే మళ్ళీ నాకు కొంచెం పట్టింది కానీ మిగతావన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది చూసారా ఎలా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు మనకి పచ్చడి అనేది చక్కగా కుక్ అయిపోయిందనమాట. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మీరు వేరే గాజు సీసాలోకి కానీ లేదంటే ఏదైనా డబ్బాలోకి కానీ వేసేసుకోండి. నేనైతే ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. మాకంటే ఎక్కువ నిల్వ ఉండదండి, ఎందుకంటే పిల్లలు రోజు తినేస్తారనమాట. అంత ఇష్టం అండి మా ఇంట్లో టమాటా పచ్చడి అంటే చాలా చాలా ఫేవరెట్. నేను వేడి వేడి అన్నం వండేసానండి. ఇప్పుడు మీకు వేడి వేడి అన్నంలో వేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. పిల్లలైతే ఆగట్లేరండి, తినిపించు మమ్మీ తినిపించు అంటున్నారు. అందుకే నేను వేసి చూపిస్తున్నాను. నేను కూడా ఆగలేకపోతున్నానండి, పచ్చడి చేస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. అంత బాగుందండి. మనము సైడ్ డిష్లు అంటే ఏదైనా కర్రీలోకి కూడా మనం ఇలాగా కొంచెం టమాటా పచ్చడి వేసుకొని లంచ్ బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కువ మనం ఇప్పుడు బిజీ షెడ్యూల్ కదండి, మనకి ఎక్కువ టైం కూడా ఉండదు. కాబట్టి ఒక్కసారి ఇలా చేసి పెట్టేసుకుంటే మనకి ఒక ట్వంటీ డేస్ అండి, ట్వంటీ డేస్ ఖచ్చితంగా ఇది నిల్వ ఉంటుంది పచ్చడి అనేది.
ఇదిగోండి, ఇలా కలిపి నేను పిల్లలకి తినిపించేశాను. మా పిల్లలైతే ప్లేట్ ఖాళీ చేసేసారనమాట. చూసారా, ప్లేట్ ఖాళీ అయిపోయింది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much.